Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు కిడ్స్ వేర్ కలెక్షన్లో కొన్ని న్యూ స్టాక్ అండ్ ఇంతకుముందు పెట్టిన స్టాక్లో కొన్ని క్లియరెన్స్ సేల్లో పెడితే పెట్టేస్తున్నాను అండి. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. ప్రైజెస్ అండ్ ఫ్యాబ్రిక్ గురించి అయితే క్లియర్గా మెన్షన్ చేస్తాను, వాటి గురించి కూడా మీకు క్లియర్గా మెన్షన్ అయితే చేస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో కలెక్షన్ అనేది ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? నెక్స్ట్ నేను స్టార్ట్ అయితే చేస్తాను కలెక్షన్. సో అందరూ తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కంపల్సరీ ఉండాలండి. సో ఫస్ట్ వన్ ఇప్పటికి మీకు చాలా సూపర్ ఉన్న కలెక్షన్ అండి. ఎక్సలెంట్ పీసెస్ విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అండి. చాలా చాలా సూపర్ ఉంది. ఇలా మంచి డబల్ ఇలా డబల్ లేయర్ ప్యాటర్న్ లాగా మీకు ఈ విధంగా ఫ్రిల్స్ లాగా ఘేరా అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అంటే మంచి ఫ్యాబ్రిక్లో షైనింగ్ అనేది, ఇదిగోండి ఫ్యాబ్రిక్ అనేది ఈ ఈ విధంగా మీకు షైనింగ్ అనేది ఉంది అండ్ సాఫ్ట్ ఉంది, గుచ్చుకోవడం కానీ ఏం లేదండి. అండ్ దీని మీద ఇలా బాడీ పార్ట్కి అయితే ఇదే విధంగా ఇచ్చారండి. చాలా చాలా సూపర్ ఉంది. ఇది ఫైవ్ ఇయర్స్కి అనేది కానీ బట్ సిక్స్ ఇయర్స్ దాకా కూడా హ్యాపీగా క్యారీ చేయొచ్చండి ఫ్రాక్ అనేది. లేదంటే five five to five and half years వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా బాగా యూజ్ అయితే అవుతాయి. దీని మీదకి కోట్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా సూపర్ ఉంది. ప్యాటర్న్ అనేది కంఫర్ట్ అండ్ వెస్టర్న్ అండ్ మంచి క్లాసిక్గా కూడా ఉంటుంది. ఎథ్నిక్ వేర్ ఎక్సలెంట్ పీస్ అండి. ఇదిగోండి ఈ విధంగా సి ఈ విధంగా మీకు ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇలా బాడీ ఇక్కడ ఇలా మీకు ఫుల్ స్లీవ్తో ఫుల్ స్లీవ్ హ్యాండ్స్తో మీకు కోట్ అనేది వచ్చేస్తుంది. ఇలా హ్యాండ్స్ అనేది ఫుల్ స్టిచ్డ్, కంఫర్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా మీకు ప్యాటర్న్ అనేది బ్యాక్ సైడ్ కూడా ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు టోటలీ లేస్ ప్యాటర్న్ లాగా అటాచ్ అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే ట్వంటీ ఫోర్ అని ఉంది, బట్ ఇది మీరు ఫోర్ ట్వంటీ ఫోర్ సైజ్ అంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళైతే తీసుకోండి. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ పిల్లలకి కూడా బాగా సెట్ అవుతాయి. హైట్ ఉన్న పిల్లలు ఫైవ్ ఇయర్స్ ఉన్నా కానీ లాంగ్ ఫ్రాక్ లాగా అయితే ఉంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్ పీస్, మంచి బాక్స్ ఐటమ్ పీస్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్. ఇందా కాటన్ లైనింగ్ అది జిబ్బు అండ్ ఇవి కూడా మీకు బ్యాక్ సైడ్ డోరీస్ కూడా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో ఇంకో సైజ్ ఉంది, నేను చూపిస్తానండి. ఓకేనా? నెక్స్ట్ సైజు ట్వంటీ సిక్స్ అండి. అంటే సిక్స్ ఇయర్స్ పిల్లలకి, six to six and half years వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. సేమ్ ఇదే ప్యాటర్న్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసింది. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో మంచి క్లాసిక్గా కూడా ఉందండి. అస్సలు అస్సలు మిస్ చేసుకోదండి ఫ్రెండ్స్. రియల్లీ చెప్తున్నాను, చాలా సూపర్ ఉంది పీస్ అయితే.
నెక్స్ట్ అయితే ఇదిగోండి మంచి లైట్ సీ గ్రీన్ కలర్ అండి. దీనికి heavy mirror work, real work అయితే వచ్చేసింది. ఇది బయట మీకు థర్టీన్ ఫిఫ్టీ అవుతుందండి ప్రైస్ ట్యాగ్ అయితే చూడండి. థర్టీన్ ఫిఫ్టీ ఉన్న ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. ఇది మీకు ప్లాజో ఇలా షరారా మోడల్లో ప్యాంట్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా సూపర్, క్రషింగ్ టైప్లో అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అండి. అంటే మీకు ఇది seven to eight years eight years పిల్లలకి తీసుకుంటే సెవెన్ టు ఎయిట్ బాగా సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Excellent piece, six fifty rupees అండి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టి చెప్పాను కదా నేను. ఈ విధంగా ప్యాటర్న్ అయితే మీకు టోటల్లీ హెవీ మీకు cut zircon stone with beads design అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చిన్న స్టెయిన్ ఉందని చెప్పాను, ఎక్కడ వరకు మాత్రమే. ఇదైతే ప్లాజో ప్యాంట్ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసింది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సైజ్ వచ్చేప్పటికి మీకు థర్టీ సైజ్ అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి బాగా సెట్ అవుతుందండి. చాలా క్లాసిక్గా కూడా ఉంది. అక్కడ ఒక స్టెయిన్ రావడంతో మీకు ఈ ప్రైజింగ్లో అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉందండి. మంచి ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే థర్టీ సైజ్ అండి. ఇదిగోండి దీనికి హ్యాండ్స్ కూడా ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇలా గేరా అయితే దీనికి ధోతి ప్యాంట్ అండి. ఇదిగోండి ఈ విధంగా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్. దీనికి నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్సలెంట్ అండి. సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషన్ ఉంటుంది. సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అండి. క్వాలిటీ అయితే రియల్లీ చెప్తున్నాను చాలా సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మొన్న అయితే చూపించారు కదా, ఇందులో ఇంకో పీస్ అయితే వచ్చిందండి. సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అండి. థర్టీ సైజ్లో ఇంకో పీస్ అవైలబుల్ ఉంది. సో మొన్న సోల్డ్ చెప్పాను కదా, ఇప్పుడైతే అవైలబుల్ వచ్చింది ఇంకో పీసు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. థర్టీ సైజ్ అండి. ఇలా మీకు హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది టోటల్లీ. ఇలా చాలా సూపర్ అండ్ బుట్ట బొమ్మ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. క్లాసీగా కూడా ఉందండి అండ్ కంఫర్ట్ కూడా. ఇన్నర్ కాటన్ లైనింగ్ అయితే వచ్చేసింది. థర్టీ సైజ్ అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే అండి. నెక్స్ట్ ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉందండి. విత్ మార్క్స్ అయితే వచ్చేస్తుంది. ఇలా చికెన్ కర్రీ నెట్టెడ్ మీద వర్క్ అయితే వచ్చేస్తుంది హెవీగా. అండ్ ఇక్కడ టోటల్లీ కడ్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే ట్వంటీ అంటే మీకు హ్యాపీగా ఫోర్ ఇయర్స్ పిల్లలకి, three to four four years పిల్లలకి అయితే బాగా సెట్ అవుతుందండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీనికోసం ఎప్పటికీ మీకు ఫైవ్ హండ్రెడ్ మాత్రమే అండి. ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను.
నెక్స్ట్ ఇవి కూడా అవైలబుల్ ఉందండి. ఇవి కూడా మీకు ఆఫర్ ప్రైజెస్లో అయితే పెట్టేసిన. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇదైతే పర్పుల్ కలర్ అండి. ఇవన్నీ మీకు ఎయిటీన్ సైజెస్ అంటే మీకు హ్యాపీగా వన్ ఇయర్ పిల్లలకి అయితే సెట్ అవుతుందండి. వన్ ఇయర్ పిల్లలకి, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ఏజ్ వల్ల అయితే తీసుకోండి ఫ్రెండ్. చాలా సూపర్ ఉన్నాయి. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి. ప్రతి పీస్కి మీకు ఇలా క్యాట్లాగ్ అనేది ఉంటుంది. చాలా ఎక్సలెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇవి కూడా ఆఫర్లో పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మంచి స్కిన్ కలర్లో అయితే వచ్చేసింది. ఇది హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. సైజ్ అయితే మీకు థర్టీ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుందండి. టూ నైంటీ నైన్ మాత్రమే అండి, జస్ట్ టూ నైంటీ నైన్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ అయితే మీకు ఇది మొన్న అడిగారండి ఎవరో ఒకసారి, నాకైతే ఐడియా లేదు. సో ట్వంటీ ఎయిట్ సైజ్లో అయితే ఈ పీస్ అవైలబుల్ ఉందండి. ఇదిగోండి, ఇదే విధంగా ఇదంతా టోటలీ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద టోటలీ ఈ విధంగా వర్క్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఫ్యాంట్ మీకు అండ్ దీనికి జార్జెట్ది గోటాపత్తి లేస్ దుపట్టా అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే అండి. ట్వంటీ ఎయిట్ సైజ్ అంటే మీకు హ్యాపీగా సెవెన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇది మొన్న eight years seven six years పిల్లలకి చూపించాను కదా, ఇప్పుడు మీకు ఫైవ్ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుందండి. దీని మీద palazzo pant just two ninety nine rupees మాత్రమే అండి. ఫైవ్ ఇయర్స్ పాపకి సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మీకు ఇది బ్లాక్ కలర్ది ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అనేది మీకు రేనియల్ ఫ్యాబ్రిక్ ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. నేను ముందే ఫ్యాబ్రిక్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. ఇది థర్టీ ఫోర్ మేబీ ఇది eight eight year eight to nine thirty four size అంటే ఎయిట్ టు నైన్ ఆ ఏజ్ వల్ల తీసుకోండి. ఎయిట్ ఇయర్స్కి తీసుకోండి మ్యాక్సిమం ఇది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికీ మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, టూ నైంటీ నైన్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో మీకు మంచి పట్టు ఫ్యాబ్రిక్ మీద, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఇలా సిరోస్కి స్టోన్స్ అండ్ ఈ విధంగా బుట్ట బొమ్మ హ్యాండ్స్ అంటే మీకు పఫ్ హ్యాండ్స్ అండి. ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే చేస్తారు. అంటే మీకు ఇందులో వచ్చిన బూటీస్ వరకు ఇందులో కలర్ కాంబినేషన్ బీడ్స్ అయితే యూస్ చేశారండి. ఇలా ఫ్రిల్స్ లాగా మీకు. అండ్ దీనికి టజల్స్ కూడా అయితే బ్యూటిఫుల్. దుప్పట్టా అయితే సింపుల్గా మీకు వన్ సైడ్ వేర్ చేయడానికి ఇలా సింపుల్గా ఇలా ఇచ్చారు చిన్నగా. అంటే మీకు దుపట్టా లెంత్ అయితే మీకు వన్ మీటర్ అయితే ఉందండి. దుపట్టా లెంత్ వన్ మీటర్ ఉంది. అంటే ఇది మీకు హ్యాపీగా ఎన్ని ఇయర్స్ పిల్లలకి అంటే థర్టీ టూ అంటే నైన్ ఇయర్స్ పాపకి బాగా సెట్ అవుతుంది. చాలా గ్రాండ్గా అయితే ఇచ్చారండి. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా మీకు బార్డర్ అనేది ఇది ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు హెవీ కాస్ట్ అయితే పడుతుందండి. బట్ మీకు ఫ్యాబ్రిక్ ప్రైస్లోనే మీకు స్టిచ్చింగ్ ప్రైస్లోనే మీకు డ్రెస్ అనేది వచ్చేస్తుంది. ఇంత బ్యూటిఫుల్. ఇదైతే బెల్ట్ అండి, ఇక్కడ హిప్ బెల్ట్ లాగా. సో నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బనారసి ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ అండ్ షైనింగ్ అయితే ఉంది. ఎక్సలెంట్ పీసెస్, ఓకేనా. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. బ్యాక్ సైడ్ జిబ్బు డోరీస్ అవి కూడా అవైలబుల్ ఉందండి, ఓకేనా. ఇది సైజ్ అయితే థర్టీ టూ అంటే మీకు హ్యాపీగా నైన్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ అండి. అది మీకు పట్టు ఫ్యాబ్రిక్లో thousand fifty or twelve hundred రేంజ్లో ఉంటుంది బయట. బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి స్టాక్ అనేది. ఇదైతే ఇంకోటి కంఫర్ట్గా అండ్ క్లాసీగా అండ్ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉందండి. రియల్లీ ఫ్యాబ్రిక్ అనేది ఎంత సాఫ్ట్ ఉందంటే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా సూపర్ సాఫ్ట్ ఉందండి, ఎక్సలెంట్. మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా అండ్ బాడీ పార్ట్కి అయితే ఈ విధంగా వచ్చి మీకు ప్యాటర్న్ ఇక్కడ సిరోస్కి స్టోన్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఫ్లవర్ అండి ఒకటి అండ్ నెక్ ప్యాటర్న్ అయితే యోగ్ ప్యాడ్ ఈ విధంగా. ఇది బయట మీకు సెవెన్ ఫిఫ్టీ ఉన్న ప్రైస్ ఇది మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఫుల్ స్లీవ్ హ్యాండ్స్. సైజ్ వచ్చేప్పటికి ఇది డబల్ ఎక్స్ఎల్ అంటే మీకు హ్యాపీగా ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుంది. బ్యాక్ సైడ్ బాడీ పార్ట్కి కూడా ఇలా సింగిల్. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. సైజెస్ అనేది సేమ్ బట్ కలర్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. ఇందులో మీకు సేమ్ సైజే అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ అంటే మీకు హ్యాపీగా ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇదిగోండి same sizes, same size but colours అనేది స్కై బ్లూలో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, సేమ్ సైజే twelve to fourteen, twelve to thirteen, thirteen age వాళ్ళకి అండి. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుంది. ఇందులో కలర్స్ అయితే మీకు త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటి స్కై బ్లూది సేమ్ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి మీకు పిస్తా కలర్ అండి. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే సేమే అండి. ఏ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. చాలా యూనిక్గా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మంచి కంఫర్ట్గా కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసండి. అండ్ ఇదైతే మీకు ప్లాజో సెట్ అండి, విత్ బాందిని ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. దీనికి మీకు ప్లాజో ప్యాంట్కి చందేరి సిల్క్ కాటన్ అంటారు కదా, ఆ టైప్ ఫ్యాబ్రిక్ మీద ఇలా బూటీస్ అయితే వచ్చేస్తుందండి మీకు ఇలా ప్యాంట్ మీద. అండ్ దీని మీద టాప్ అనేది బ్లాక్ కలర్ అండి. బ్లాక్కి red combination, red with orange ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది మీకు ఈ విధంగా ప్యాటర్న్ అండి వర్క్. అండ్ దీనికి హ్యాండ్స్ అయితే లేదు. సైజ్ వచ్చేప్పటికి మీకు ఎల్ సైజు.
ఎక్సెల్ సైజ్ అండి, అంటే మీరు ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోండి, ఎల్ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. దీని మీద మీకు బాందిని దుపట్టా అయితే వచ్చేస్తుంది. బాందిని దుపట్టా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్, దుపట్టా అయితే టూ మీటర్ లెంత్ ఉందండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ప్యాంట్ కూడా అవైలబుల్, దుపట్టా విత్ హ్యాండ్స్ అయితే లేదండి, అది ఒక్కటి వల్ల దీని ప్రైజింగ్ అనేది జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఇది అయితే మీకు సెవెన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. ఇదైతే వన్ ఇయర్ బేబీకి అండి, మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది పిల్లలకి. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రాక్ కూడా అవైలబుల్ ఉందండి. ఇదైతే సైజ్ మీకు థర్టీ అంటే మీకు ఫైవ్ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా క్లాసిక్గా ఉందండి. అండ్ చాలా వరకు మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో స్టాక్ అయితే ఉంది, అసలు ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. దీనికి మీకు జస్ట్ ఇది అటాచ్ దుపట్, ఇది ప్యాంట్ అయితే కాదండి, ఇది లాంగ్ ఫ్రాక్ అండి. అంటే టీనేజర్స్కి ఇది ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు, వాళ్ళకి సెట్ అవుతుంది ఇది. ఇందులో ఏమంటే నేను మీకు దీని మిస్టేక్ ఏముందో చెప్పిస్తాను. మిస్టేక్ అంటే డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఎటువంటి ఏం లేదు. ఏమంటే స్టోన్ కలర్ అనేది చేంజ్ అయింది అంతవరకు మాత్రమే. ఇది హ్యాండ్స్ అయితే డబల్ లేయర్తో కషిష్ హ్యాండ్స్, అంటే ఇది బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా వస్తుంది. దీనికి స్టోన్ అనేది వైట్ కలర్ యాక్చువల్కి రావాల్సింది, ఇందులో గోల్డెన్ కలర్లో షేడ్ అయింది. స్టో స్టోన్ అనేది మీకు చేంజ్ అయింది, కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా పార్టీ వేర్ అండి, బట్ నైట్ టైం వేర్ చేస్తే ఆ స్టోన్ అనేది మీకు ఏం కనిపించదు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసండి, నేను దగ్గరికి కూడా చూపిస్తాను. ఈ కలర్లోనే ఎగ్జాక్ట్లీ ఈ కలర్లోనే స్టోన్స్ అనేది ఉన్నాయి. సో నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను టోటల్ స్టోన్స్ ఈ విధంగా, బట్ ఇది జర్కన్ స్టోన్స్ మాత్రమే. సో ఈ అది స్టోన్ కలర్ చేంజ్ కావడం వల్ల మీకు దీని ప్రైజింగ్ అనేది చాలా తక్కువకి అయితే పెట్టేస్తున్నాను. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్ కాబట్టి దీని మీద దుపట్టా అయితే రాలేదండి. అండ్ ఇందులో మీకు ప్యాంట్ కూడా రాదు, దుపట్టా వస్తుంది. బట్ దుపట్టా అయితే మిస్ అయిపోయింది. ఇది సైజ్ అయితే మీకు ఎల్ సైజ్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. జస్ట్ ఈ ఇటువంటి మిస్టేక్స్ వల్ల మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. నెక్స్ట్ అయితే మీకు ఇదైతే మీకు ఆలియా కట్ ప్యాటర్న్లో ఇలా సీక్వెన్స్ వర్క్ టోటల్లీ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్లో బాడీ పార్ట్కి కూడా ఇదే విధంగా, బట్ ఇక్కడ మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇది అన్స్టిచ్డ్ అంటే సైడ్లో అన్ని స్టిచ్, ఓన్లీ నెక్ ప్యాటర్న్ ఒక్కడే మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి, ఓకేనా. నెక్ దగ్గర మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ అయితే ఇదే విధంగా ఇచ్చారు వర్క్ అనేది టోటల్. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇదే విధంగా. అండ్ ఇక్కడ బాడీ పార్ట్కి లైనింగ్ ఇచ్చారు. ఇక్కడ మీకు హిప్ నుంచి మీకు లైనింగ్ అనేది లేదండి, బట్ చికెన్ కర్రీ వర్క్తో అయితే వచ్చేసింది. అండ్ దీని మీదకి ప్లాజో ప్యాంట్ అయితే ఇచ్చారు ఇలా.
ఇలా ప్లాజో ప్యాంట్ అయితే ఇచ్చారండి. అండ్ దీనికి మీకు దుపట్టా దుపట్టా అయితే చాలా పెద్దగా అయితే ఇచ్చారండి. ఇలా టూ సైడ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ అనేది మీకు ఎల్ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి. హ్యాండ్స్ కూడా మీకు ఈ విధంగా ఇచ్చారు ఇలా. సో నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి ఓన్లీ దీనికి. అండ్ మీరు ఇష్టం లైనింగ్ కూడా వేర్ చేయొచ్చు. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికీ మీకు సిక్స్ ఫిఫ్టీ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇదైతే మీకు ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మంచి లేయర్స్ అండి. ఫ్రిల్స్ లేయర్ లాగా మీకు స్టెప్ బై స్టెప్ అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్కి అయితే ఈ విధంగా హెవీ వర్క్ అయితే ఇచ్చారండి. ఇది బాక్స్ సెట్ ఉంది, చాలా సూపర్ ఉంది. థర్టీ టూ సైజ్ అండి. నైన్ ఇయర్స్ పాపకి మార్క్స్ కూడా అవైలబుల్. దీనికి బ్యాక్ సైడ్ జిబు డోరీస్ అవైలబుల్. హ్యాండ్స్ అయితే నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా మీకు చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ మీద అలా టోటల్ చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి రియల్ మిర్రర్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా ప్యాటర్న్. దీని మీద contrast colour pant and dupatta కూడా మీకు సింపుల్గా మంచి గ్రాండ్గా అయితే ఇచ్చారు. ఇలా వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద టూ సైడ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. టూ మీటర్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు ఎల్ సైజ్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఇచ్చేయచ్చు. ఇది మాత్రం మీకు ఆఫర్ ప్రైజింగ్లో పెట్టేస్తున్నానండి. ఓన్లీ అట్ ఓన్లీ దీని కాస్ట్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హ్యాండ్స్ అయితే మీకు చికెన్ కర్రీ హాఫ్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? టోటల్లీ మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి, ఇది కూడా మీకు ఇలా డబల్ లేయర్తో ఇలా చెక్స్ ప్యాటర్న్లో మీకు ఈ విధంగా గోటాపత్తి లేస్తో ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. దీని మీదకి నెక్ ప్యాటర్న్ అయితే ఇదే విధంగా ఇచ్చారండి. అండ్ ప్యాంటు నెట్టెడ్ దుపట్టా అయితే అవైలబుల్. విత్ హ్యాండ్స్ కూడా దీనికి అవైలబుల్ అండి. హ్యాండ్స్ కూడా అవైలబుల్. సైజ్ అయితే మీడియం సైజ్ అండి ఇది. అంటే మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి అలా సెట్ అవుతుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇది మాత్రం మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను అండి. అండ్ ఈ ఫ్రాక్ అయితే మీకు ఇక్కడ ఫ్రాక్కి స్టిచ్చింగ్ అనేది ఊడిపోయిందండి. ఇక్కడ షోల్డర్లో, అంటే ఇక్కడ షోల్డర్లో కాదు, ఇక్కడ హ్యాండ్కి స్టిచ్చింగ్ అనేది పోయింది. మళ్ళీ మీరు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇలా బఫ్ హ్యాండ్ లాగా అండి. ఈ యొక్క మిస్టేక్ వల్ల ఇది దీని ప్రైస్ అనేది చాలా తక్కువ ప్రైస్కి పెట్టేస్తున్నాను. వన్ ఇయర్ బేబీకి ఇది మంచి కంఫర్ట్ అండ్ క్లాసీగా కూడా ఉంటుంది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఐటమ్ ప్రోడక్ట్ మీకు జస్ట్ టూ నైంటీ నైన్కి పెట్టేస్తున్నా. అక్కడ స్టిచ్చింగ్ అనేది లేదండి.
నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ pattern western top western top అండి. ఇది ట్వంటీ సిక్స్ సైజ్ అంటే సిక్స్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇది కూడా మీకు వన్ ఇయర్ బేబీకి అండి, ఎయిట్ మంత్స్ బేబీకి కూడా అవైలబుల్, వన్ ఇయర్కి కూడా అవైలబుల్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ త్రీ ఫిఫ్టీ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అండి. ఈ అవుట్పుట్ అనేది చాలా సూపర్ అండి. ఇది అయితే మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. త్రీ నైంటీ ఉన్న ప్రైస్ ట్యాగ్ టూ హండ్రెడ్కి ఇచ్చేసింది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఇది. ఇది కిడ్స్కి కంఫర్ట్గా కూడా ఉంటుంది. బనియన్ ఫ్రాక్ అండి. ఈ విధంగా ఫ్రాక్ టైప్ అయితే వచ్చేస్తుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. అండ్ సైజ్ అయితే మీకు థర్టీ టూ సైజ్ అంటే నైన్ ఇయర్స్ పిల్లలకి, అంటే నైన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. దీని ప్యాటర్న్ అనేది ఈ విధంగా వేర్ చేయాలి. నైట్ టైం పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది వేర్ చేసేది. Thirty two size. ఇదైతే మీకు హెవీ పార్టీ వేర్ అండి. చాలా రియల్లీ చాలా సూపర్ అండ్ ఆసమ్ ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇదిగోండి మంచి ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎంత సాఫ్ట్ ఉందంటే హార్డ్నెస్ అనేది లేదండి ఈ ఫ్యాబ్రిక్లో. మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చిందండి. ఈ వీవింగ్ జాల్ వీవింగ్ ప్యాటర్న్ అనేది ప్యూర్ ఫ్యాబ్రిక్లో బనారస్లో అయితే వచ్చేసింది. అండ్ మీకు ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద జర్కన్ స్టోన్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇదే విధంగా మీకు సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అంటే మీకు ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుందండి. ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ అండి, అంటే సెవెన్ ఇయర్స్ పిల్లలకి ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. దీనికి టోటల్లీ జర్కన్ స్టోన్ అండి. స్టోన్ ఏ మాత్రమే బ్లాక్నెస్ కానీ షేడ్ కానీ అటువంటి ఏం లేదు. చాలా ఫ్రెష్ ఐటమ్ అయితే ఉంది. ఇదిగోండి మంచి పార్టీ వేర్. హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా బ్యాక్ సైడ్ ఫుల్ వర్క్. ఇది బ్రైడల్ లుక్ అయితే ఉంటుందండి వేర్ చేసినా కానీ చాలా సూపర్. అండ్ దీని మీదకి దుప్పట్టా అనేది ఈ విధంగా సింపుల్గా ఇలా టూ సైడ్ వర్క్ అయితే ఇచ్చారు. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. ట్వంటీ ఎయిట్ సైజ్ అంటే చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ ఎప్పటికీ మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది. ఇదైతే ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. బ్యాక్ సైడ్ జిప్ కూడా అవైలబుల్ అండి. రియల్లీ చెప్తున్నాను, ఈ ప్యాటర్న్ అనేది అస్సలు మిస్ చేసుకోలేదు. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా అట్రాక్టివ్గా ఉందండి. అస్సలు బయట అయితే మీకు చాలా సూపర్ ఉంటుంది ఇది. ఇందులో నెక్స్ట్ ఇది అండి. ఇవి కూడా మీకు బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. చాలా సూపర్ ఉంది. ఇది ఇది బనారస్ వీవింగ్ అనేది చాలా సాఫ్ట్ ఉందండి. ఇదిగోండి దీనికి మీకు ప్యాటర్న్ అనేది ఈ విధంగా డబల్ ప్యాటర్న్ అయితే లేయర్స్తో వచ్చేసింది. మీకు సైజ్ అయితే మీకు ఇది థర్టీ ఫోర్ అంటే టెన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. దీని మీద మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా హెవీ బ్రైడల్ వేర్ లాగా మీకు పార్టీ వేర్ ఫుల్ అండి. జర్కన్ స్టోన్ అయితే వచ్చేసింది. ఇక్కడ హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా ఇదిగోండి దీని మీద జర్కన్ స్టోన్ అనేది ఇలా వన్ సైడ్ అయితే వచ్చింది. చాలా చాలా సూపర్ ఉంది. అండ్ దుపట్టా కూడా మీకు ఇలా రిచ్ దుపట్టా అయితే వచ్చేసింది. మంచి క్లాస్గా. ఇది పింక్ కలర్ అండి, రాణి పింక్ కలరు. ఇది బయట కాస్ట్ చూడండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. అలాంటిది మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. థర్టీ ఫోర్ సైజ్ అండి. అండ్ ఇందులో నెక్స్ట్ ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్ అండి. షరారా ప్యాంట్ మీద ఇదిగోండి, షరారా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇక్కడ పార్టీ వేర్లో ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా జర్కన్ స్టోను ఇది ఇదిగోండి, దీని మీద ఇలా వర్క్ అయితే ఇచ్చారు. జార్జెట్ది దుపట్టా కూడా వస్తుందండి. మంచి క్లాసిక్ పార్టీ వేర్ అండి. సో థర్టీ ఫోర్ సైజ్ అండి. ఇది కూడా మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉన్నాయండి ఇటువంటి కలెక్షన్. ఇది నైట్ టైం పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది కూడా ఫ్రాక్ అండి. చాలా cute and simply super with కడ్దానా work అయితే వచ్చేసింది. సైజ్ ట్వంటీ ఫోర్ అంటే మీరు హ్యాపీగా four to five four years పిల్లలకి తీసుకోండి. ఇది హ్యాపీగా సెట్ అవుతుంది. ఫోర్ టు ఫైవ్ ఆ ఏజ్ వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుందండి. ఇలా బఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మంచి క్లాసీగా అయితే ఉంది. ఇవి కూడా కిడ్స్కి కంఫర్ట్గా కూడా ఉంటుందండి. ఇలా షార్ట్ అండ్ ఇదిగోండి ఈ టైప్లో మీకు pattern just two hundred rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. బ్యాక్ సైడ్ అయితే ఇదే విధంగా. సైజ్ అయితే ఇది మీకు ట్వంటీ సిక్స్ అంటే మీకు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. ఇందులో ఎయిటీన్ సైజ్లో ఒకటి మాత్రమే ఉందండి. టూ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇందులో కూడా ఫోర్ ఇయర్స్ పాపకి మంచి పార్టీ వేర్ లుకింగ్లో ఈ విధంగా ఇచ్చారండి జార్జెట్ ఫ్యాబ్రిక్ది. ఇదిగోండి ఇదే విధంగా దీనికి ప్యాంటు అండ్ గోటాపత్తి లేస్ దుపట్టా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మంచి పార్టీ వేర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ట్వంటీ టూ సైజ్ అండి. బయట ఇది ఎయిటీన్ ఫిఫ్టీ కాస్ట్ ఉన్న ప్రోడక్ట్ అండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇవి కూడా అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అండి. ఇది కూడా మీకు ఈ టాప్ కూడా అవైలబుల్ ఉంది అండి. ఓకేనా, ఫైవ్ ఇయర్స్ పాపకి. ఇది కూడా మీకు ఫోర్ ఇయర్స్ పాపకి ఇంకో కలర్ కాంబినేషన్లో అవైలబుల్ ఉందండి. టోటల్లీ కడ్దానా వర్క్ మీకు. అండ్ నెక్స్ట్ ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉందండి ఇందులో. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే మీకు ఫ్రాక్ అండి. చాలా డిఫరెంట్గా అయితే ఈ విధంగా ఇది బెల్ట్ అయితే బ్లాక్ కలర్లో ఇచ్చారు. హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఫ్యాబ్రిక్లో మంచి షైనబుల్, నెక్ దగ్గర ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇలా స్క్రీన్ షాట్ తీసి what just two hundred rupees మాత్రమే అండి ఈ ఫ్రాక్ అయితే. సైజ్ అయితే మీకు ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ పాపకి సెట్ అవుతుంది. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఈ ఫ్రాక్ ప్యాటర్న్ అనేది. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చింది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది దీనికి వన్ ఇయర్ బేబీకి. దీనికి మీదకి ఇలా ఫ్యాంట్. ఇది వన్ ఇయర్ బేబీ కాదు, ట్వంటీ సిక్స్ అని అంటే మీకు త్రీ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది. ఇలా చాలా మెత్తగా అయితే ఉంటుంది. జస్ట్ ఇది అయితే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి ఇది.
ఇందులో మీకు మెహందీ గ్రీన్ కలర్ ఒకటి ఉంది. ఈ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ ఉందండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇది ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మొన్న చూపించిన స్టాక్లో పీసెస్ ఇవి. సో ఇందులో ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ అయితే వచ్చేసింది ఈ ఫ్రాక్స్ కూడా. చాలా బ్యూటిఫుల్ అండి, చాలా ట్రెండీ అండ్ క్లాసిక్గా కూడా ఉంది. నెక్స్ట్ వైన్ కలర్. ఇందులో సైజెస్ అయితే నేను వాట్సాప్ చేస్తే నేను మీకు నెక్స్ట్ ఇది అయితే మీకు ఆఫర్ ప్రైస్ అండి టోటల్. ఇక్కడ మీకు ఇక్కడ సైడ్లో ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్లో డస్ట్ అనేది ఉంది. ఇటు సైడ్ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఈ డస్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. అక్కడ ఒక చిన్న స్టెయిన్ అంటే ఇదిగోండి ఈ టైప్లో డార్క్ మీకు కనిపిస్తుంది వీడియోలో. అక్కడ మీరు వాష్ చేస్తే వన్ టైం వెళ్ళిపోతుందండి. ఇక్కడ నెక్ దగ్గర మీకు హెవీ వర్క్ ఇచ్చారు పార్టీ వేర్. ఇక్కడ స్టోన్స్ కూడా బ్లాక్ అయితే వచ్చింది. టోటల్లీ ఆఫర్ ప్రైస్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది. ఇది సైజ్ అయితే మీకు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి ఇలా సెట్ అవుతుంది. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి సెట్ అవుతుంది. ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఆ ఏజ్ వాళ్ళకి కూడా సెట్ అవుతుందండి. థర్టీ ఎయిట్ సైజ్ అని ఉంది ఇది. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఆ ఒక్క మిస్టేక్ వల్ల మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇవి కూడా మొన్న చాలామంది అడిగారండి. సో వెస్టర్న్లో ఇదిగోండి ఈ ప్యాటర్న్ మీకు స్కర్ట్ అండ్ టాప్లో థర్టీ సైజ్ అంటే మీకు ఇది హ్యాపీగా థర్టీ సైజ్. సారీ ఫ్రెండ్స్, అది బుక్ అయిన ప్రోడక్ట్ నేను మర్చిపోయి చూపించేసాను. అండ్ ఇంకోటి ఏమంటే మొన్న ట్వంటీ సిక్స్ సైజ్లో ఒక ఎవరికైనా పార్సల్ ప్యాకింగ్ ఫోటో రాకపోతే ఒకసారి వాట్సాప్ అయితే చేసేయండి. ఎందుకంటే మొన్న త్రీ డేస్ వీడియో పెట్టక ప్యాకింగ్ కూడా చేయలేదు, కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అందుకోసం ఎవరైనా మిస్ అయ్యి ఉంటుంది వాళ్ళ ప్రోడక్ట్ అనేది. ఒకసారి ఎవరికైనా ప్యాకింగ్ ఫోటో రాకపోతే వాట్సాప్ అయితే చేసేయండి మేము, ఓకేనా. గివ్ అవే అనేది తీస్తాను ఇప్పుడు. త్రీ డేస్ బ్యాక్ పెట్టిన వీడియో గివ్ అవే తీస్తున్నాను అండి. వన్ ఎయిటీ నైన్ లైక్స్ అయితే వచ్చినాయి అండ్ కామెంట్స్ అయితే వన్ థర్టీ నైన్ కామెంట్స్ అయితే వచ్చినాయి. ఈ వీడియోకి నేను గివ్ అవే అనేది తీస్తున్నాను. లింక్ని అయితే పేస్ట్ చేశాను. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇక్కడ ఇక్కడ లింక్ని అయితే పేస్ట్ చేస్తున్నాను నేను. ఇక్కడ కామెంట్ అయితే కౌంట్ అవుతున్నాయి.
One thirty three comments అయితే వచ్చినాయి. స్టార్ట్ బటన్ చేస్తున్నాను. Indureddy two four zero two one fifty eight like, nice collection అక్క అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయితే అయినారు. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? మీరు వాట్సాప్ చేస్తే నేను ప్రాసెస్ ఏంటో చెప్తానండి, ఓకేనా? అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుండాలి. లైక్ నెంబర్ని కూడా నాకు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది పెట్టాలి, ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి. సో అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి friends. Thank you for supporting.